అనేటప్పటికి ఏమవుతుందంటే 12 గంటల దాకా బారుల్లో తాగి తిని తాపీగా వచ్చి థియేటర్లో కూర్చుని సగం చూస్తా సగం నిద్రపోతా ఏదో వాటికి వచ్చినట్టు వాళ్ళ నోటికి వచ్చినట్టు బయటకు వచ్చి వాగి అదే పబ్లిక్ టాక్ అయిపోతుంది. 4 గంటలకి 5 గంటలకి బయటకు వచ్చి మాట్లాడితే పబ్లిక్ టాక్ అవుతుంది. గతంలో ఇప్పుడు వినాయకరావు గారు ఉన్నారు ప్యానల్లో, ఆయనకి తెలుసు, ఒక సినిమా నిర్మాత సినిమా కంప్లీట్ అయిన తర్వాత బిఫోర్ రిలీజు 2 రోజుల ముందో 3 రోజుల ముందో ప్రెస్ షో వేసేవాళ్ళం. ప్రెస్ షోలో మీడియా వాళ్ళని పిలిచేవాళ్ళం, పేపర్ మీడియా వాళ్ళని పిలిచాం, అందరిని పిలిచి వాళ్ళకి సినిమా చూపించేవాళ్ళం. వాళ్ళ తగ్గట్టు సినిమాలు రివ్యూలు మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. ఎందుకంటే అవన్నీ నోటెడ్ పేపర్లో నోటెడ్ మీడియా కాబట్టి అట్లా ఉండేది అప్పట్లో రివ్యూ. ఇవాళ ఒక చిన్న వీడియో కెమెరా పట్టుకొచ్చి ప్రతివాడు సోషల్ మీడియా, ప్రతి ఒక్కడు ఒక 200 కెమెరాలు వస్తాయి సార్. ఒక పెద్ద హీరో సినిమా రిలీజ్ అయితే థియేటర్లో ఆడియన్స్ ఎంతమంది ఉంటారో బయట కెమెరాలు పట్టుకుని అంతమంది ఉంటారు.
సార్ మధ్యలో వస్తున్నాను, క్షమించాలి, మధ్యలో వస్తున్నాను. అయితే నేను మొన్న ఒకటి చూశాను సార్, ఆ పోస్టర్ రిలీజ్ అయింది, జస్ట్ పోస్టరే కనిపించింది, పెద్ద సినిమా అది, మన ఇక్కడ తెలుగు రెండు రాష్ట్రాల్లో కావచ్చు, అంటే సౌత్ ఇండియాలో చాలా పెద్ద సినిమా, దానికి సంబంధించి పోస్టర్ వచ్చింది.
అవును
ఆ పోస్టర్ చూసి ఒక అతను ఫేస్బుక్లో రాశాడు ఈ సినిమా ఫెయిల్ అని చెప్పి.
అవును అవును సార్. అది అసలు
ఎందుకు అని చెప్పి కింద అడిగితే, ఎందుకు అని అడిగితే నాకు పోస్టర్ నచ్చలేదు, చూడగానే అనిపించింది ఫెయిల్ అని చెప్పి అని.
సార్ ఇప్పుడు అసలు ప్రతిదానికి ఒక టైం అనేది ఉంటుంది సార్. పోస్టర్ రిలీజ్ కానీ, ట్రైలర్ రిలీజ్ కానీ, పబ్లిసిటీ రిలీజ్, సినిమా రిలీజ్ ముందు ఆడియన్స్కి కావాల్సిన కంటెంట్ మేము ఇస్తాం. అంతేగాని మీరు ఇట్లాగే ఓ పోస్టర్ రిలీజ్ చేసాం, అది 200 మంది మీడియా వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్తారు, ఎవరి నోటికి వచ్చిందో వాళ్ళు రాస్తారు. కొంతమంది ఇప్పుడు చెప్పకూడదు కానీ కొంత మన నిర్మాతలు చేసే తప్పే సార్. డబ్బులు ఇచ్చి మీడియా వాళ్ళకి 200 మందికి డబ్బులు ఇచ్చి మాకు అనుకూలంగా రాయండి అని చెప్పి మెయింటైన్ చేస్తున్న కథనాలు వింటున్నాం. మనకి యాక్చువల్గా కొన్ని కొన్ని సినిమాలకైతే ఫస్ట్ డే థియేటర్ ఫుల్ అవ్వకపోతే ఆ ఫుల్ బ్యాలెన్స్ సీట్లన్నీ టికెట్లు ఆ నిర్మాత డిస్ట్రిబ్యూటర్ కొని హౌస్ఫుల్ బోర్డు పెట్టుకుంటున్నారు. సినిమా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లో ఇదంతా అవసరమా? ఈ మీడియా ఫ్యాన్స్.